ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఒకానొక బ్రహ్మాండమున మహేశ్వరుడు, మరొక దాని యందు సూర్యుడు, ఒకదాని యందు దే ఇంద్రుడు, మరొక దాని యందు విష్ణువు దేవతలందరిపైన కూడా అధికారం కలిగి ఉంటాడు. అంతేకాదు, ఒకానొక సృష్టి యందు ఈ పృథివీ మొట్టమొదట వృక్షాల చేతనే నిండబడి ఉన్నది, వ్యాపించి ఉన్నది. అలాగే మరి ఒకసారి అయితే మనుషుల చేత నిండబడి వ్యాపించబడి ఉన్నది, మరొకసారి అయితే పర్వతాల చేత వ్యాప్తమై ఉన్నది. ఒకానొక భూమండలము మృత్తికతో నిండిపోయి మట్టితో నిండిపోయి ఉంటుంది, వేరొకటైతే రాళ్లతో నిండిపోయి ఉంటుంది, ఒకటైతే బంగారంతో నిండిపోయి ఉంటుంది, ఒకటైతే రాగితో నిండిపోయి ఉంటుంది. అలాగా ఈ బ్రహ్మాండమునందే ఎన్నియో ఆశ్చర్యకయ ఆశ్చర్యాలతో నిండిపోయినటువంటి జగత్తులున్నవి. అలాగే తదితరమైనటువంటి బ్రహ్మాండాలు కూడా మిక్కిలి ఆశ్చర్యాలతోనే పూర్ణమై ఉన్నవి. అయితే ఒకదాని యందు ఒక సూర్యుని ప్రకాశం మాత్రమే ఉన్నది, కొన్నిటి యందు ప్రకాశమే లేదు. బ్రహ్మరూపమైనటువంటి ఈ మహాకాశమున సముద్రమందు తరంగంలాగానే అసంఖ్యాకములైనటువంటి బ్రహ్మాండాలు ఎన్నో ఉత్పన్నమై లయిస్తూ ఉన్నవి. కాబట్టి సముద్రమందు తరంగాలు లాగానే, మరుభూమి యందు మృగతృష్ణా నదులు లాగానే, ఆమ్రవృక్షమున పుష్పాలు లాగానే ఈ పరమాత్మ యంది ప్రపంచ శోభయు కూడా కలిగి ఉన్నది. ఏ విధంగా అంటే సముద్రమందు తరంగాలలాగానే సముద్రానికి తరంగాలకి వేరు కాదు కదా. అలాగే మరుభూమి యందు మృగతృష్ణా నదులు ఇలాగానే ఎండమాములు యందు ఎండే ఉంటుంది కానీ నీరుంటుందా? ఉండదు కదా. ఆమ్ర వృక్షమున పుష్పములాగానే అయితే మామిడి చెట్టునందు మరి పువ్వులుంటాయా? ఉండనట్లుగానే ఈ పరమాత్మ యందు కూడా ప్రపంచ శోభ అనేటువంటిది కలిగి ఉన్నది. అంతేకాదు, సూర్యకిరణాల యందలి త్రసరేణువులను లెక్కింపవచ్చు కానీ మరి పరబ్రహ్మమున ఉన్నటువంటి చంచలమైన జగత్ సమూహాలను లెక్కించడానికి ఎప్పటికీ సాధ్యం కాదు. యదామశక జాలాని వర్షాదిష్వాకులాని తు ఉత్పత్త్యోత్పత్త్యా నశ్యంతి తదేమాలోక సృష్టయః.
వర్షాది ఋతువులందు పెక్కు దోమలు ఉత్పన్నమై నశించినట్లుగానే ఈ వివిధ జగంబులు కూడా రకరకాల జగత్తులు కూడా ఉత్పన్నమై మరి వినాశము పొందుతూ ఉన్నవి. ఎలాగంటే ఈ వర్షము మొదలైనటువంటి ఋతువుల యందు పెక్కు దోమలే ఉత్పత్తి నశించి ఉత్పత్తి అవుతాయి, నశిస్తాయి. ఈ రకరకాలైనటువంటి జగత్తులు కూడా, జగత్తు అంటే ప్రాణుల సముదాయ ప్రాణుల యొక్క ప్రాణుల యొక్క సహితంతో కూడుకుని ఉన్నదే జగత్తు. కాబట్టి ఈ ప్రాణులు కూడా ఏంటి ఉత్పన్నమై విలయం చెందుతూ ఉంటాయి. అంతేకాదు నిరంతరం ఉత్పన్నమవుతూనే ఉంటాయి, నశిస్తూనే ఉంటాయి. ఈ ఉత్పన్నమవుతూ నశిస్తూ ఉన్నట్టు ఈ సృష్టి సమూహము ఎప్పటి నుండి కొనసాగుతున్నదో ఎవ్వరూ ఎరుగరు. అంటే ప్రవాహ రూపమున అనాది అయ్యి ఉన్నది అని భావం. ఏ విధంగా అంటే ఇప్పుడు సముద్రంలో తరంగాలు ఎప్పుడు పుట్టినాయి అంటే ఎవరైనా చెప్పగలరా? లేదు. అలాగే ఈ యొక్క ప్రాణుల యొక్క రాకపోకలతో కూడినటువంటి జగత్తు ప్రవాహ రూపంలో ఎప్పటి నుండో దానికి ఆది లేదు కాబట్టి అనాది అయి ఉన్నది అని తెలియవలయు. ఆద్యంతరహితమైనటువంటి సృష్టి నిరంతరం కూడా తరంగంలాగానే స్ఫురిస్తూ ఉంటుంది. పూర్వ సృష్టికి ముందు కూడా సృష్టి ఉన్నది, దాని పూర్వం కూడా సృష్టి ఉండే ఉన్నది. నది యందు తరంగాలు లాగానే సురులు, అసురులు, మనుష్యులు, ప్రాణికోట్ల వివిధ జాతులు ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతూ నశిస్తూ ఉన్నవి. అంటే బ్రహ్మదేవుని యొక్క ఈ బ్రహ్మాండము అంటే వేల కొలది బ్రహ్మాండాలు ఎన్నియో సంవత్సరమునందు గడియలలాగానే ఇంతకు పూర్వము నశించి ఉన్నవి. అంటే వర్తమాన కాలంలో ఉన్నటువంటి ఇతర బ్రహ్మాండ సమూహాలు అన్నీ కూడా బ్రహ్మపురం అని పేర్కొనబడుతూ ఉంది. హృదయ పుండరీక మందలి అతి వ్యాప్తమైనటువంటి బ్రహ్మపదమున ఇవి స్థితి కలిగి ఉన్నవి. అంతేకాదు బ్రహ్మపుర బ్రహ్మపురము శోభారూపాలను బ్రహ్మదేవ విరచితములను అయినటువంటి ఈ ఇతర బ్రహ్మాండాలన్నీ కూడా మరలా మరలా ఉత్పన్నమవుతూ స్థితిని పొందుతూ తర్వాత ఆకాశమందు శబ్దంలాగానే నశించిపోతూ ఉన్నాయి. అట్లాగే మట్టి యందు మరి కుండ తయారైనట్లుగానే, అంకురమునందు చిగుళ్ళు ఆకులు ఉన్నట్లుగానే, అంటే విత్తనమునందు ఆకులు చిగుళ్ళు ఉన్నట్లుగానే ఈ బ్రహ్మమునందు భవిష్యత్కాల సృష్టి మొదలైన పరంపరలన్నీ కూడా దాని యందే ఉన్నవి. అందుకే తత్వజ్ఞానము చేత బాధింపబడనంత వరకు కూడా ఇవన్నీ ఉన్నట్లుగానే ఉంటాయి. ఏ విచారణ అయితే ఉన్నదో, ఏ శాశ్వతమైన స్థిరమైనటువంటి వస్తువు ఉన్నదో దానికోసం చేసేటువంటి విచారణ ద్వారా ఆ తత్వజ్ఞానము శాశ్వతమైనటువంటి జ్ఞానం ద్వారా ఇది బాధ చెందనంత వరకు కూడా విశాలమైన ఆకారాలతో కూడుకొని ఈ మూడు లోకాలు కూడా, ఏది స్వర్గము, మరి మానవలోకము, మరి అసురలోకము అనేటువంటి రసాతలము అనేటువంటి ఈ త్రిలోకాలు అంటే మూడు గుణాలతో ఏర్పడేటువంటి ఈ లోకాలన్నీ కూడా బ్రహ్మమునందు దృశ్యమానం అగుచూనే ఉంటాయి. ఎంతవరకు అంటే తత్వజ్ఞానము చేత ఈ విషయం అనేటువంటిది బాధించనంత వరకు కూడా విశాలమైన జగత్తు కనబడుతూనే ఉంటాయి. దేని యందు? బ్రహ్మమునందు. అయితే ఇది చెప్పడానికి సాధ్యము కానిది. అజ్ఞానుల చేత బ్రహ్మమునందు అధ్యాసమునర్పబడినది. విశాల రూపము అయిన ఈ బ్రహ్మాండము ఉత్పన్నమగుతూ నశిస్తూ ఆకాశంలో ఉన్నటువంటి లతలాగానే అబద్ధ రూపంలో కనబడుతూ ఉన్నది. తరంగంలాగానే క్షణభంగురమై ఉంటుంది. ఆ క్షణభంగురమైనటువంటి ఆకా ఆకృతి కలిగి ఈ సృష్టి సమూహమంతా కూడా చిత్ర విచిత్రాలైనటువంటి ఆకారాలతోనూ ప్రాణుల యొక్క విచిత్ర చేష్టలతోనూ కూడి ఉన్నది. అంటే ఈ చిత్ర విచిత్రములైనటువంటి ఆకార వికారాలతోనూ రూపములతోనూ కూడి కనబడుతూ ఉన్న ఈ సృష్టి సమూహమంతా కూడా జ్ఞాన దృష్టి యందు జలము కంటే వృష్టి భిన్నము కానట్లుగానే, ఏ విధంగా అంటే జలము కంటే వృష్ణి అంటే తరంగాలు అలలు అనేటువంటివి వేరా కాదు. అలాగే పరమాత్మ కంటే ఇది ఈ యొక్క జగత్తు, ఈ విచిత్రము, ఈ ఆకార వికారాలు అనేటువంటి సృష్టి సమూహం అంతా కూడా పరమాత్మ కంటే భిన్నము కాదు. అయినప్పటికీ ఆ జ్ఞానుల యొక్క దృష్టి ఎందైతే మేఘము నుండి వృష్టిలాగానే ఏ విధంగా అంటే పరమాత్మ నుండి సృష్టి సమూహం అంతా ప్రాదుర్భవిస్తుంది. అంటే మేఘము నుండి వర్షం పడినట్లుగానే పరమాత్మ నుండి సృష్టి సమూహం అంతా ప్రాదుర్భవిస్తుంది. అంటే శాల్మలీ వృక్షము యొక్క పత్రరేఖాదుల యొక్క వృక్షానికి వేరుగానట్లుగానే యథార్థముగా జ్ఞానికి కానీ అజ్ఞానికి కానీ సృష్టి బ్రహ్మము కంటే వేరు కానే కాదు. కాబట్టి ఓ రామా, ఈ బ్రహ్మాండమందు అవ్యాకృతాకాశము నుండి అంటే వ్యాపించనటువంటి ఆకాశము నుండి ఉత్పన్నమైన స్థూల భూత నిర్మితములైన దేహాదులు ఏవైతే ఉన్నవో అవి సూక్ష్మ భూత నిర్మితాలైనటువంటి ఇంద్రియాలతో కూడుకొని తక్కిన సమస్త పదార్థాలన్నీ కూడా సూక్ష్మభూతాలతో కూడుకొని, సూక్ష్మభూతాలు అంటే తన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాలతో కూడుకొని ఈ యొక్క తన్ అంటే సూక్ష్మభూతాలను అనబడేటువంటి దారమునందు గురుచ్చబడి మాలలాగా ఉన్నది. ఒకప్పుడైతే అన్నిటికంటే కూడా మొట్టమొదట ఆకాశం స్థూల భావాన్నే పొందుతుంది.
దాని నుండి బ్రహ్మదేవుడు ఉద్భవిస్తాడు. కాబట్టి ఆ ప్రజాపతి ఆకాశజుడు అనబడతాడు. మరొకప్పుడైతే ప్రథమంలో వాయువు స్థూలభావాన్ని పొందుతాడు. అద్దాని నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు. అతడు వాయుజుడు అనబడతాడు. అలాగే ఒకప్పుడు అగ్ని, మరి జలము, పృథ్వీ ఈ విధంగా ప్రథమంలో స్థూల భావాన్ని పొందగా వాటి నుండి కూడా ఉత్పన్నమైన ప్రజాపతి క్రమంగా తైజసుడని, వారిజుడని, పార్థివుడని పిలువబడతాడు. ఇలాగా ఈ ఐదు భూతాలను రెండేసిగా విభజించి మరలా ఒక్కొక్క దానిని నాలుగు భాగాలుగా చేసి అట్టి విభక్తాలైనటువంటి వాటి ఒక్కొక్క దానిని తక్కిన నాలుగు భూతాల యందు చేర్చగా మిగుల అధికముగా ఉండేటువంటి తక్కిన అర్ధభాగం నుండి ఉత్పన్నమగున ఉత్పన్నమైనటువంటి వాడు మాత్రమే బ్రహ్మదేవుడు అనబడతాడు. అతడే భవిష్యత్ కాలానికి జగత్క్రియలను చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి అయితే అధిక భాగయుక్తమైనటువంటి జలము, వాయువు, అగ్ని మరి వాటి యందు ఆయా భూతాలకి కూడినటువంటి ఉపాధి సహితంగా పూర్వ పూర్వకాలోపాసన చేత, పూర్వకాలాన్ని ఉపాసించడం చేత స్వయంగా ఉత్పన్నమైనటువంటి పురుషుడు వారిజుడు, తైజసుడు మొదలైన ఆకారాల యొక్క స్థితిని పొందుతాడు. తస్యాద శబ్దో వదనాత్ కదా చిజ్జాయతే పదాత్ కదాచిదంశాత్ పృష్ఠాద్వా కదాచిల్లోచనాత్ కరాత్. అప్పుడు ఒక సమయమున వాని ముఖము నుండి ఏ విధంగా, మరి ఒక సమయమున పాదముల నుండి, ఒకప్పుడైతే పురోభాగము నుండి, మరి ఒకప్పుడైతే పృష్ఠభాగము నుండి, ఇట్లా మరి మ అట్లాగే ఒకసారైతే నేత్రాల నుండి, హస్తాల నుండి నామరూప శబ్దాలు అనేటువంటివి ఉదయిస్తాయి. అంతేకాదు, నారాయణుడు అని చెప్పబడేటువంటి ఆ పురుషుని నాభి ప్రదేశం నుండి కమలం ఉత్పన్నమవుతుంది. దాని నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు, ఆవిర్భవించి కనబడతాడు. కాబట్టి అతడు పద్మజుడు అని పేర్కొనబడతాడు. ఈ యొక్క విద్యమానమైనటువంటి ఆ పురుషుని నాభికమలం నుండి అతడు ఎలా ఉద్భవించాడు అని శంక అనేటువంటిది సందేహం ఎవ్వరికీ వద్దు. ఎలాగంటే ఇదంతా కూడా స్వప్నభ్రాంతి వంటి మిథ్యాచక్ర రచన చేసేటువంటిది. చంచలమైనటువంటి జలమందలే ఆవర్తనములాగానే ఎప్పుడు కదులుతూ ఉన్నటువంటి నీళ్ళ యందు వచ్చేటువంటి సుడులులాగానే సుందరమైనది మనోరాజ్యము వంటిది అయినటువంటి మాయే అవుతుంది అది. అంతేకాదు, ఈ మాయ యందు ఆశ్చర్యంతో కూడినటువంటి ఆశ్చర్యజనకమైనటువంటి ఉత్పత్తి సంభవింపకొల్లేదనుకో, అది అసంగము. అద్వితీయము అయినటువంటి పరమాత్మయందు ద్వితీయమైనటువంటి జగత్తు యొక్క ఉత్పత్తి ఎలా సంభవం అవుతుంది? అవుతుందా? కాదు కదా. కాబట్టి పురుషుని యొక్క నాభి కమలము నుండి పురుషుడు ఎట్లా ఉద్భవించాడు అని శంకించుట బాలుని యొక్క మనోరాజ్యం వంటిదే కదా, అజ్ఞానులు వేసుకునేటువంటి ఆలోచన వంటిదే కదా. ఒకప్పుడైతే నిర్మలమైన ఆకాశమున మనశ్శక్తి చేత సువర్ణము అంటే బంగారపు గుడ్డు నిర్మింపబడగా దాని నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. పరమపురుషుడు ఒకప్పుడైతే జలమందు వీర్యమునుంచాడంట. అలా ఉంచగా దాని నుండి భూపద్మము కానీ విశాలమగు బ్రహ్మాండము కానీ ఉత్పన్నమగును. కాబట్టి దాని నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు. అంత అందుచేత అతనికి పద్మజుడు అనే పేరు కలిగింది. ఒకప్పుడైతే పూర్వకల్పమందలి సూర్యుడు ఈ కల్పమున బ్రహ్మ అయ్యాడు. అలాగే ఒకసారి పూర్వకల్పమందలి వరుణ వాయువులు ఈ కల్పమునైతే బ్రహ్మలే అయ్యారు. ఓ రామ, పరమార్థముగా బ్రహ్మమున లేని ఈ బ్రహ్మదేవులు పలు విధ విచిత్రమైన ఉత్పత్తులను గురించి నీకిప్పుడు నేను తెలియజేశాను. వీళ్ల యొక్క ఉత్పత్తి యందు నియమము ఏమీ లేదు. ఒక్క బ్రహ్మదేవుని ఉత్పత్తి చే ఈ వన్య బ్రహ్మల ఉత్పత్తిని గురించి కూడా తెలుసుకో. అంతేకాదు, ఈ ప్రపంచము కేవలము మనోవిలాస మాత్రమే అని అది మునుల యొక్క యతుల యొక్క సిద్ధాంతమై ఉన్నది. ఏది? ఈ ప్రపంచమంతా కేవలం మానసికమైనటువంటి కల్పనే అని యతుల సిద్ధాంతమై ఉన్నది. ఈ విషయాన్ని నీకు లెస్సగా బోధించే నిమిత్తమే పై సృష్టి క్రమం అంతా కూడా తెలియజేశాను. సాత్వికి మున్నగు జీవజాతులు అన్నీ కూడా ఇలాగే మనోవిలాస మాత్రం చేతనే సంభవించినవి అనే విషయాన్ని తెలియ తెలియజేయడం కోసమే ఈ సృష్టి క్రమాన్ని మొత్తం కూడా నీకు వర్ణించి చెప్పాను. పునఃసృష్టి పునర్నాశ పునర్దుఃఖం పునఃసుఖం పునరగ్న పునస్తగ్నో బంధమోక్ష దృశ పునః. ఎంతవరకైతే ఈ మనసు సమూలంగా నశించకుండా ఉంటుందో అంతవరకు కూడా ఈ సృష్టి వినాశనాలు అనేటువంటి సుఖదుఖాలు, జ్ఞానము అజ్ఞానము, బంధము మోక్షము మరలా మరలా కూడా ఉత్పన్నమవుతూనే ఉంటుంది. కాబట్టి సృష్టికర్తలను భూత భవిష్యత్ వర్తమాన కాలములందలి ప్రియ వస్తువుల ఎడల స్నేహభావాలున్న దీపము చేత ప్రకాశములాగానే మళ్ళీ మళ్ళీ కూడా శమించుచు ఉత్పన్నమగుచూనే ఉన్నవి. దేహోత్పత్తౌ వినాశే చ దీపానాం బ్రహ్మణామపి కాలేనాధికతాం త్యక్త్వా నాశే భేదో న కశ్చన. దీపాకారం యొక్కయు బ్రహ్మదేవుని యొక్క విశాలమగు చతుర్ముఖ చతుర్ముఖ మొదలైనటువంటి ఆకారంతో కూడుకొని దేహము యొక్క ఉత్పత్తి వినాశాల యందు కాలము యొక్క ఆధిక్యము తప్ప మరేమీ కూడా భేదము లేనే లేదు అని చెబుతూ, ఏ విధంగా అంటే తమ తమ శరీరాల యొక్క ఉత్పత్తి వినాశాల యందు మరి దీపములకు బ్రహ్మదేవులకు కాలాధిక్యత ఒక్కటి తప్ప మరి ఏ భేదము లేదు.
అంటే దీప శరీరం శీఘ్రంగా నశిస్తుంది. బ్రహ్మదేవుని శరీరం అయితే ద్విపరార్ధాంతం వరకు కూడా, అంటే ఆ ద్వీప పరార్ధ అంతం వరకు అంతంలో నశించిపోతుంది. ఇంతే భేదం. అంటే అది నశిస్తుంది, ఇది నశిస్తుంది అని చెబుతూ, అందుకే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు మళ్ళీ మళ్ళీ కూడా సంభవిస్తూ ఉన్నవి. ఏ విధంగా అంటే చక్ర పరిభ్రమణం లాగానే ఈ జగత్తు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నది. అంటే ఈ మన్వంతరాల యొక్క ఆరంభాల యందు ఈ కల్పాల యొక్క పరంపరలు ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ మళ్ళీ కూడా కలుగుతూనే ఉన్నవి. అంటే దినము ప్రాతకాలాలలాగానే కార్యసమూహమంతా కూడా మళ్ళీ మళ్ళీ కూడా సంభవిస్తూనే ఉన్నది. అంటే లోకాలోక కళాకాల కలనా కలితాంతరం పునః పునరిదం సర్వం నకించన పునః పునః. దినము అంటే పగలు రాత్రి మొదలైనటువంటి కళాదుల చేత ఘటితమైనటువంటి ఈ జీవుల యొక్క ఆయువు అనబడే కాలకల్పన చేత పరిచ్ఛిన్నమైన పదార్థముతో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ పోతూ ఉన్నది. అంటే అనాహత తప్తలోహ పిండమున అంటే కొట్టబడనటువంటి తప్తలోహ పిండమున అగ్ని కణాలు ఉండునట్లుగానే ఈ చిదాకాశమున ఈ యొక్క సమస్త పదార్థాలు కూడా మరి స్వభావ సిద్ధంగానే స్థితి కలిగి ఉన్నవి. వృక్షమునందు ఆయా ఋతువులు మరి పుష్పక పుష్ప ఫలాదులు ఉండునట్లుగానే ఒకప్పుడు వ్యక్త రూపంతో మరి ఒకప్పుడైతే అవ్యక్తమైన కనబడనటువంటి రూపంతో పొందుతూ ఉన్నట్టే ఈ జగత్తంతా కూడా ఎక్కడున్నది అంటే పరమాత్మ యందే ఉన్నది అని చెబుతూ సర్వాత్మకమైనటువంటి ఏ చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్యం యొక్క వివర వివర్తము చిద్రూపమే అవుతుంది. దాని నుండి దృష్టి ఏర్పడుట నేత్రదోషము చేత రెండు చంద్రులు కనపడటం వంటిదే అవుతుంది. అంటే అది అలేకమే. అంటే చితః సర్వాః సమాయాంతి సంతతాః సృష్టి దృష్టయః తత్సాదా ఏవాప్య తత్సాఖ భాష్యాంధ్రాదివా మరీచయః. అంటే చైతన్యము నుండియే సృష్టి అంతా ఆవిర్భవిస్తుంది. అట్టి చైతన్యం నందే స్థితి కలిగి ఉంటుంది. చంద్రకిరణాలు చంద్రుని కంటే వేరుగా కనిపించవు కదా. ఆ కనిపించినట్లు అంటే చంద్రకిరణాలు చంద్రుడి కంటే వేరుగా కనిపిస్తాయా? ఆ కనిపించినట్లుగానే కనిపిస్తాయి. ఎలా? దాన్నే కదా వెన్నెల అంటాము. అలాగే దానికి వేరుగా కనబడుతూ ఉన్నది. అంటే చైతన్యము నుండి సృష్టి అనేటువంటిది ఇప్పుడు చంద్రుడు కంటే చంద్రకిరణాలు భిన్నము కాదు, అయినా కూడా వెన్నెల చంద్రుడి కంటే వే వేరుగా కనబడినట్లుగానే ఈ చైతన్యము నుండి ఆవిర్భవించినటువంటి ఈ యొక్క సృష్టి అంతా కూడా మరి చైతన్యము కంటే వేరైనది కాదు. కాబట్టి ఓ రామ, ఈ ప్రపంచం ఎప్పుడూ సత్యం కాదు. ఎలాగంటే సర్వశక్తిమంతుడైనటువంటి పరమాత్మయందు అసంగత్వము, అద్వితీయత్వము సదా స్వభావాలై కనబడుతూ ఉన్నవి కదా. నచైవేదం కదాచిత్తు సాధో జగదని దృశ్యం సర్వశక్తౌ హి సంసార శక్తిత విద్యతే యతః. కాబట్టి ఓ సాధువు అయినటువంటి ఓ రామ, ఈ విధంగా జగత్తు చిత్స్వభావం మనకి ఎప్పుడూ కూడా భిన్నం కాదు. ఎలాగంటే సర్వశక్తిమంతుడుకు పరమాత్మ యందే జగత్ శక్తి కలిగినది కాబట్టి ఈ అధిష్టానమైనటువంటి చైతన్యము చేత ప్రకాశితమయ్యేటువంటి ప్రకా ప్రపంచము అంటే ఉండేటువంటిది చైతన్యం మాత్రమే. ఆ దాని నుండి కనబడేటువంటిది ప్రపంచము. కాలము చేత సుపలక్షితమైనటువంటి ఈ జగత్తు వైజ్ఞానికమును మోక్షము అని పేర్కొనబడింది. అయినప్పటికీ ప్రళయం వరకే ఉంటుంది కానీ ఆ తర్వాత ఉండదనటం యుక్తమే. ఎలాగంటే ఓ మహామతివైనటువంటి ఓ రామ, జ్ఞాని యొక్క దృష్టి యందు ఈ జగత్తంతా కూడా భ్రమమే అయింది కదా. కాబట్టి ఆ విధంగా కూడా ప్రపంచం లేదనుట అనేటువంటిది సరి అయినదే. ఆ జ్ఞాని యొక్క దృష్టి యందు ఈ ప్రపంచము ప్రవాహ రూపమున నిరంతరము ఉండియే ఉంటుంది కాబట్టి మిథ్యే అయినను ఈ సాంసారిక మాయ నిత్యమైనదే అవుతుంది. ఏ విధంగా కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుగునిది అవడం చేత ఈ జగత్తు ఇది ఈ జగత్తు అనేటువంటిది మళ్ళీ మళ్ళీ కలుగుతూనే ఉంటుంది. అందువలనే ఈ జగత్తు ఇదే స్వభావం కలిగి ఉంది. కానీ దీనికి భిన్నము కాదు అనేటువంటి మీమాంసకుల యొక్క సిద్ధాంతము చే కూడా ఈ జగత్తు అంటే సత్యమైనదనుట తథ్యమే కానీ అసత్యం కాదు ప్రవాహ రూపంలో అని చెబుతూ క్షణ విధ్వంస స్వరూపాలును ఆస్వరములును అయిన ఈ విద్యుత్తు మొదలుగా గత పదార్థాలు మనకు దృశ్యంలో కనబడుతూ ఉన్నవి కదా. కాబట్టి ఈ జగత్తు నాశవంతమైనది. ఈ విధంగా అజ్ఞానంతో ఉన్నటువంటి వారి యొక్క దృష్టి విచిత్రాన్నే అనుసరిస్తుంది. తమ తమ ప్రక్రియ నిర్వహణార్థం కల్పించిన, అంటే ఇప్పుడు మనకి బౌద్ధులు మొదలైన వారితో కల్పించినటువంటి క్షణికము, పరమాన్వము మొదలైనటువంటి వ్యవహారాలన్నీ కూడా వారి దృష్టిని అనుసరించి ఉండడం అనేటువంటిది యుక్తమే అవుతుంది కదా. అలాగే సర్వత్రా ఉదయించేటువంటి చంద్ర సూర్యులు యొక్క నిర్మలమైనటువంటి ప్రకాశము చేత వ్యాప్తమయ్యే ఈ దిక్కులందు భూమి పర్వతాదులు మొదలైన వాటిని స్థిరంగా ఉండటం గాంచి తన యొక్క స్వసత్త చేత ఈ జగత్తు ఎల్లప్పుడూ కూడా సత్యమైనదే.
అని వచించుచు సాంఖ్యాదుల యొక్క కల్పన కూడా యుక్తమైనదే కదా. యథార్థంగా ఏకము, అనంతము, అనిర్వచనీయము అయిన పరమాత్మయందు సంకల్పిత వస్తుజాలమే ధీయులేదు. బ్రహ్మమున సంకల్ప జాలమే సిద్ధించనేరదు కదా. ఈ సమస్తము ఈ సమస్తము పునః పునరిదం సర్వం పునర్మరణ జన్మని పునః సుఖం పునర్దుఃఖం పునః కరణ కర్మణి. ఈ సమస్తము మరలా మరలా సంభవిస్తూనే ఉన్నది. జననము మరణము, సుఖము దుఃఖము, కరణము కర్మ, కారణము కార్యము, ఇటువంటి మున్నగువన్నీ కూడా మళ్ళీ మళ్ళీ కలుగుతూనే ఉన్నాయి. ఆకాశములో సూర్యప్రకాశం మళ్ళీ మళ్ళీ కూడా ఉదయించినట్లుగానే సమస్త ఆశలు, ఆకాశ, సముద్ర, పర్వతాలు, సృష్టి అంతా కూడా మళ్ళీ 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 ఉత్పన్నమవుతూనే ఉన్నవి. దేవతలు, దైత్యులు, ఇంద్రుడు, చంద్రుడు, విష్ణు భగవానుడు, మరి దానవులు మున్నగువారు దిక్కులందు చంచలముగాను మనోహరముగా ఉండేటువంటి సూర్యుడు, చంద్రుడు, వరుణుడు, వాయువు వీరంతా కూడా మరలా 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 ఉత్పన్నమవుతూనే ఉన్నారు. అంటే లోకాంతర నిర్మాణము, స్వర్గము, మోక్షము మొదలైన క్రియలు కూడా మళ్ళీ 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 కూడా సంభవిస్తూనే ఉన్నవి. సహ్యపర్వతము అనే కేసరాల చేత శోభితమై సుమేరు పర్వతము అనే అందమైన మొగ్గ కలిగి ప్రాణుల యొక్క పుణ్యము అనే సుగంధంతో భోగము అనే మకరందం కలిగి ఉన్నట్టి విశాల ఆకాశము అనే మధ్య భాగం కలది అయిన ఈ పృథ్వీ అనే కమలము పలుమారులు ఉత్పన్నమగుతూనే ఉంటుంది. ఆకాశము అనే అరణ్యంపై ఆక్రమణము సల్పి కిరణాలు అనే తన యొక్క గోళ్ల చేత అంధకారము అనే ఈ యొక్క ఏనుగుల యొక్క గుంపును భేదించి వైచు సూర్యుడు అనబడేటువంటి సింహము మళ్ళీ మళ్ళీ కూడా ప్రాదుర్భవిస్తూనే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు చంచలమును స్వచ్ఛము అయిన లతలాగానే సుందరమయ్యున్న కిరణాలను కిరణములు అనబడేటువంటి హస్తముల చేత చంద్రుడు దిగ్వనితాముఖమండలమునందలి ఆభూషణమును సర్వజీవులకు కూడా సుఖప్రదాన్ని అంటే సుఖాన్నే ఇచ్చేది అయిన అమృతాన్ని మళ్ళీ మళ్ళీ కూడా వర్ధిల్ల చేస్తూనే ఉన్నాడు. స్వర్గము అనే వృక్షము నుండి పుణ్యము అనేటువంటిది క్షయించిపోతూ ఆ క్షయించిపోయేటువంటి వాయువు చేత కదల్పబడి స్వర్గవాసులు అనబడే పుష్ప సమూహాలు చిన్నాభిన్నములైన అంగములు కలిగినవి అయి భూమిపై మరలా మరలా కూడా పడుతూ ఉన్నవి. కాబట్టి పునఃకార్యక్రియాపక్షే సంసారారంభనామకం కించిత్ పటపటం కృత్వా యాతి కాలక పింజలః. ఈ కార్యక్రియలు అనే టెక్కలు కలిగి సృష్టికాలము అనే కపింజల పక్షి మెల్లగా జగత్తు యొక్క ఆరంభము అనే పటపటా శబ్దం చేసుకుంటూ పలుమార్లు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నది. పూర్వము ఇంద్రుని అధికారం పూర్తి అయింది. అలా అవ్వగా మరి నూతన మన్వంతరం అధికారి దేవతాగణాల చేత సుసజ్జనితుడై ఐరావతాదులపైన ఆరూఢుడై ద్వితీయ ఇంద్రుడు అనేటువంటి భ్రమరము స్వర్గము అనే కమలంపై పలుమారులు ఆసీనమే అవుతూ కూర్చుంటూనే ఉంటుంది. కాబట్టి శయనిస్తూ ఉన్నటువంటి విష్ణు భగవానుడుకు కలిగిన క్షీర సముద్రమునందు ప్రళయవాయువులు కంపితం చేసినట్లుగానే కలియుగం ప్రవేశించి కృతయుగము చేత అతి పవిత్రవంతమైనటువంటి కాలాన్ని మళ్ళీ మళ్ళీ కూడా అపవిత్రం చేస్తూనే ఉన్నది. కాలము అనే కులాలు నీ చేత నిర్మింపబడిన ప్రాణులను మృణ్మయ పాత్రను ధరించిన కల్పము అనే చక్రము నిరంతరము అతి వేగముతో పలుమార్లు పరిభ్రమిస్తూనే ఉంది. పునర్నీరసతామేతి జగదస్త శుభస్థితి అభ్యాసీభూత సంకల్పం సంశుష్కమివ కాననం. ఎవనికి ఏ విషయమున పూర్వకాల అభ్యాసము కలిగి ఉంటుందో దానికి అనుకూలమైనటువంటి సంకల్పము చేతనే మరి ఉత్పన్నమైనటువంటిది శుభస్థితి రహితమైనటువంటి ఈ జగత్తు శుష్కవనములా నశించిపోయినటువంటి తోటలాగానే ధర్మమైనటువంటి రసం నశించినదే మళ్ళీ మళ్ళీ కూడా అది కనబడుతూనే ఉన్నది. సూర్యులు ఎందరి అగ్ని ప్రాణికోట్ల యొక్క శరీరాలను మళ్ళీ మళ్ళీ కూడా అది భస్మ భస్మీభూతం బూడిద చేసేస్తూనే ఉన్నది. జీవులందరి యొక్క హస్తుల చేత నిండిపోయి ఈ జగత్తు మాటి మాటికి శ్మశాన సాదృశ్యం పొందుతూనే ఉంటుంది. అంటే కులపర్వతాల వంటి ఆకృతి కలిగిన పుష్కరావర్తమనడి వర్షధారల చేత కూడి నృత్యం చేసేటువంటి సృష్టి సంహారకుడు అనే రుద్రుడు అనే బృహదాకారయుక్తమైనటువంటి ఫేనము కలదై, అంటే ఆ నురుగు కలిగినదే ఈ జగత్తు మళ్ళీ మళ్ళీ సముద్ర రూపమున చెందుతూనే ఉన్నది. అలాగే లయాన్ని పొందినటువంటి జలవాయువులు కలిగినది అయి సర్వ వస్తువులు నశించిపోయినది అయి ఈ జగత్తు పూర్వం లేనటువంటి ఆకాశములాగానే మళ్ళీ మళ్ళీ కూడా తన యొక్క లేనితనాన్ని చెందుతూనే ఉంటుంది. అలాగే సమరస స్వరూపమైనటువంటి మనసు కొన్ని సంవత్సరాల వరకు కూడా తన జీవితమును ఉపయోగించి అది భోగించి శిథిలమైన ఆకృతి కలిగినదే మళ్ళీ కూడా తన యొక్క స్వరూపమునందు లీనమైపోతూ ఉన్నది. ఆ తర్వాత కొంతకాలానికి మనసు ఏం చేస్తుంది? శూన్య ప్రదేశమునందు గంధర్వ నగరం లాగానే ఆ విధంగానే జగత్ సమూహాలు మరలా కూడా విస్తరిస్తుంది. కాబట్టి ఓ రామ, ప్రళయమైన వెనుక మరలా సృష్టి ఆరంభమవుతుంది. అప్పుడు సకల పదార్థాలు మరలా ఉత్పన్నమవుతాయి. అప్పుడే ఈ జగత్తంతా కూడా చక్రంలాగా మరలా పరిభ్రమింప మొదలవుతుంది. కాబట్టి రామ, దీ దీర్ఘమైనటువంటి భ్రమరూపముకు ఈ మహామాయ యొక్క ఆడంబరమునందు నిర్ణయించటానికి యోగ్యమైనటువంటి నిత్య వస్తువు కానీ అసత్య వస్తువు కానీ ఏమైనా ఉన్నదా? దీని ఎందైతే మహామాయ యందు ఎటువంటి వస్తువు లేదు అనే కదా అర్థము. కాబట్టి రామ, ఈ యొక్క కల్పన చేత రచింపబడినటువంటి ఆకారము కలిగిన వస్తు శూన్యమైన ఈ సంసార చక్రము దాసూరాఖ్యక వంటిదే అవుతుంది. యథార్థంగా ఇది లేనిదే అవుతుంది. అజ్ఞానము చేత ఆవిర్భూతమై అవుతుంది. కంటి రోగము చేత ఉదయించేటువంటి రెండు చంద్రుల భ్రమతో సమానంగానే ఉంటుంది. వికల్పాల చేత ఈ జగత్తు నిరంతరం వ్యాప్తి చెంది ఉంటుంది. ఆ అవిద్యమానమైనటువంటి అజ్ఞానముతో కూడిన కర్త చేత నిర్మింపబడిన ఇది అధిష్టానమైన బ్రహ్మము కంటే భిన్నమైనది కానే కాదు. కానీ ఇది జగద్రూపంలో ఇది అసత్యమే అయ్యున్నది. ఓ రామ, జగత్తు సత్యము అనే మూఢబుద్ధి నీకేలా కలిగినది అని ఈ యొక్క స్థితి ప్రకరణమునందు జగద్వాస నిర్ణయ యోగోపదేశాన్ని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.